హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈరోజు మనము బ్యాక్ పాకెట్ అంటే ప్యాంట్కి ఆర్ నెక్కర్కి సమ్ మనం దేనికైనా సరే బ్యాక్ ప్యాకెట్ సింగిల్ బోను ఎలా వేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. నేనైతే జెంట్స్ ప్యాంట్కి వేస్తున్నాను, మనం లేడీస్ ప్యాంట్కైనా వేసుకోవచ్చు, జెంట్స్ ప్యాంట్కైనా వేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఇప్పుడు నేను మార్కింగ్ వేసాను కదా, ఆ విధంగా మనం చూసుకొని బ్యాక్ ప్యాకెట్ ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. ముందుగా అయితే మనం రైట్ సైడ్ ఉన్న బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నాను. దానికి వచ్చేసి పైనుంచి అంటే మనం బ్లౌజ్కి ఏ విధంగా ఒక దాటు పడతామో బ్యాక్ సైడ్ సేమ్ ప్యాంట్కి కూడా దాట్ అనేది తీసుకోవాలి 1 ఇంచు. ఆ 1 ఇంచు తీసుకున్న తర్వాత కిందికి ఒక 4.25 అలా తీసుకొని ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను నేను. చూసారు కదా, మనకు సైడ్ నుంచి ఇంచున్నర ఉండాలి. ఇంచున్నర చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. మనకు పాకెట్ వచ్చేసి 5 ఇంచులు ఉంటుంది, 5.25 ఉంటుంది, 4.5, 4.75 అలా వేసుకోవచ్చు. నేను వచ్చేసి 5 ఇంచులు అయితే తీసుకున్నాను. మనం బ్యాక్ ప్యాకెట్కి సపరేట్ క్లాత్ అనేది తీసుకుంటాం కదా, ఆ క్లాత్ వచ్చేసి ఒక 17 ఇంచులు తీసుకుంటే 6 ఇంచుల పాకెట్ అనేది రెడీ అవుతుంది. మీకు చూపిస్తున్నాం కదా, ఈ విధంగా అయితే తీసుకొని మనం పాకెట్ ఏదైతే వేయాలనుకుంటున్నామో కింది సైడ్ పాకెట్ క్లాత్ పెట్టేసి పైనుంచి ప్యాంట్ క్లాత్ పెట్టేసి ఆ పైనుంచి సింగిల్ బోన్ చూసారు కదా, ఆ బోన్స్ అనేది ఎలా మనం తయారు చేసుకున్నాం అంటే ఐరన్ తోని ఒక హాఫ్ ఇంచు పాయింట్ అలా తీసుకొని నేనైతే ఐరన్ చేసుకున్నాను. ఆ విధంగా తీసుకొని మనకు కావాల్సింది ఎంత అనేది చూసుకొని అలా అటాచ్ అయితే చేసుకోవాలి. సేమ్ మనం బోన్ ఏదైతే ఫీజింగ్ ఉంది కదా, ఆ ఫీజింగ్ దగ్గర నుంచి రెడీ అయితే చేసుకోవాలి. చిన్న మిస్టేక్ జరిగినా కూడా పాకెట్ అనేది అసహ్యంగా వస్తుంది. కటింగ్ చేసిన పీస్ ఏదైతే ఉందో అది బయటికి కనబడే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కాకుండా ఇప్పుడు మనం ఆ బోన్ ఎంతవరకు అయితే ఉందో ఫీజింగ్ అంతవరకు రెడీ చేసుకోవాలి. సేమ్ ఇప్పుడు మనకు డౌన్ సైడ్ ఉన్న పీస్ ఏదైతే ఉందో ఆ పీస్ లెంత్ ఎంతైతే ఉందో ఆ గ్యాప్ మనం రెండో బోన్ వేస్తున్నాం కదా, ఆ గ్యాప్ అంతే ఉండాలి. అప్పుడే మనం రివర్స్ చేసినప్పుడు ఈ మన ఫీజింగ్ అయితే ఏదైతే ఉందో మనం కటింగ్ చేసిన దాంట్లో ఫిక్స్ అయ్యి ఉంటుంది. లేదు మనం ఎక్కువ తక్కువ వేసాము అనుకుంటే సరిగ్గా రాదు, అంటే పాకెట్ పాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ విధంగా చూసుకొని కరెక్ట్గా వేసానా లేదా చూసుకున్నాను, అందుకని చెప్పేసి నేను చిన్న మార్కింగ్ వేసుకున్నాను. అక్కడ మనం కటింగ్ అనేది చేసుకోవాలి. చెప్పాను కదా, సమానంగా ఆ విధంగా అక్కడ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఆ విధంగా తీసుకోవాలి.
మధ్యలోని అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ ఎలాగో ఉంటుంది కాబట్టి హాఫ్ ఇంచ్ ఉండదు, తక్కువ ఉంటుంది. చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ లాస్ట్లో కటింగ్ చేస్తున్నాం కదా, అక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏ మాత్రం మనం కుట్టిన దానికి 1.1 mm కూడా జరిగినా కూడా పూర్తిగా పాకెట్ అనేది పాడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం కటింగ్ చేసింది బయటికి కనబడి చాలా చండాలంగా ఉంటుంది, అంటే చిరిగిపోయినట్టుగా కనబడే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి మనం ఆ కటింగ్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా కటింగ్ అనేది చేసుకోవాలి. కత్తెర షార్ప్గా ఉన్న కత్తెర తీసుకొని కటింగ్ చేసుకోండి. కటింగ్ చేసేటప్పుడు కూడా కత్తెర సరిగ్గా లేకపోతే పోగులు అనేది బయటకు వచ్చేసి అసహ్యంగా ఉంటుంది. చూసారు కదా, ఆ విధంగా మనం ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం రెండు బోన్స్ వేసుకున్నాం కదా, మరి ఇంకో బోన్ ఏం చేస్తారని కూడా మీకు డౌట్ రావాలి. ఇప్పుడు వచ్చేసి ఒక సింగిల్ బోన్ అది పైకి వస్తుంది, ఒక సింగిల్ బోన్ కిందకి వస్తుంది. యాక్చువల్లీ డబుల్ బోన్ అయితే ఆ విధంగా వేస్తాము. సింగిల్ బోన్ వచ్చేసి ఇప్పుడు మడత తీసుకొని ఆ విధంగా మనం అనుకున్నాం కదా బ్యాక్కి రావాలని, సింగిల్ బోన్ రావాలని, ఆ సింగిల్ బోన్ మడత తీసుకొని ఆ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా తేడా రాకుండా స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. అంటే సరిగ్గా ఉందా లేదా అనేది నేను కొంచెం చూసుకుంటున్నాను, ఎందుకంటే తేడా రాకూడదు కదా, అందుకని చెప్పేసి చూసుకొని స్టిచ్చింగ్ అయితే వేస్తాను. ఏది మనం పైనుంచి ఏదైతే స్టిచ్చింగ్ వేసామో అక్కడే ఆ స్టిచ్చింగ్ అనేది వస్తుంది. చూడండి, నీట్గా రావాలంటే ఏదైతే స్టిచ్చింగ్ వేసానో అదే స్టిచ్చింగ్ మీద మనము వేసుకోవాలి. మరి ఈ సింగిల్ బోన్లో కూడా మనము బ్యాక్ సైడ్ వచ్చేసి బటన్ పెట్టొచ్చు. మనకి ఎలా కావాలనుకుంటే అలా కూడా మనం ఈ బోన్ అనేది రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, సింగిల్ బోన్ అనేది పైకి అయితే రావడం జరిగింది. మనం అలా కటింగ్ చేసుకున్నాం కదా, ఆ కటింగ్ని కరెక్ట్గా లెవెల్గా చేసుకొని ఒక స్టిచ్చింగ్ అయితే వేయాలి. ఆ విధంగా ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి, నీట్గా వస్తుంది. అంటే పై సైడ్ మనకి ఏదైతే ఉందో, ఇప్పుడు నా చెయ్యి ఉంది కదా, అక్కడ పై సైడ్ వచ్చేసి ఎలాంటి చిన్న పోగు కూడా బయటికి రాకుండా స్టిచ్చింగ్ అనేది చేయాలి. అక్కడ మనం ఇక్కడే ఇంపార్టెంట్, ఈ స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా ఉంటేనే పైకి అనేది ఎలాంటి స్టిచ్చింగ్ కనబడకుండా, అంటే పోగులు పోగులుగా రాకుండా మనం కటింగ్ చేసింది బయటికి కనబడకుండా ఉండే అవకాశం ఉంటుంది. రెండు వైపులా కూడా అదే విధంగా వేసుకోవాలి.
చూసారు కదా, మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం అక్కడ కటింగ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ చూసారా, నీట్గా అంటే చాలా నీట్గా వస్తుందండి. చక్కగా రావాలి అంటే ఈ విధంగా చేయండి, నీట్గా వస్తుంది. మీరు లేడీస్ చాలా మంది ఇది చూడకపోవచ్చు, అంటే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. జెంట్స్కి అయితే కంపల్సరీ ఈ పాకెట్ వేయడం అయితే చాలా చాలా వరకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే జెంట్స్ టైలర్స్ అందరూ కూడా ఇప్పుడు డబుల్ బోన్ వేయడం లేదు, అందరూ సింగిల్ బోన్సే వేస్తున్నారు. మనకు రెడీమేడ్ వచ్చినప్పుడు కూడా సింగిల్ బోనే వస్తుంది, డబుల్ బోన్ రావడం లేదు. ఇప్పుడు మనకి కింది సైడు క్లాత్ అనేది పైకి జరిపేసుకొని మనం ఒక కుట్ట అనేది ఓన్లీ వన్ సైడే వేయాలి, రెండో సైడ్ వేయకూడదు. రెండో సైడు లాస్ట్లో వేసుకుందాము. ఇప్పుడు మనకి ఈ పీస్ మీద పడకుండా చూసుకొని, అంటే పైనుంచి వచ్చిన బోన్కి తగలకుండా చూసుకొని ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు పాకెట్ రెడీ చేసుకుందాం. చూసారు కదా, నేను ఇప్పుడు అలా చూపించినట్టుగా స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇప్పుడు మనకి పాకెట్ సైజు ఎంత ఉందో చూసుకొని ఆ విధంగా నేను వేద్దాం అనుకున్నాను, కానీ అలా తేడా వస్తుంది, అందుకని చెప్పేసి ఆ విధంగా నేను వేయలేదు. ఇప్పుడు వచ్చేసి ఒక 6.5 ఇంచులు బ్యాక్ ప్యాకెట్ ఎప్పుడైనా సరే మనకి జెంట్స్కి వచ్చేసి ఒక 6.5 ఇంచులు మాత్రం ఉంటుంది. మీరు డౌట్ వస్తే ఎక్కడైనా చెక్ చేయండి, మీకు తెలుస్తుంది. 6.5 ఇంచుల దగ్గర మనం మడత అయితే తీసుకొని ఆ విధంగా అయితే ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. అది కూడా మనం రివర్స్ చేసుకుంటే మనం కుట్టిన స్టిచ్చింగ్ ఇన్సైడ్ పోయేలాగా చూసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ మనకు తెలిసిందే కదా, ఎక్స్ట్రా క్లాత్ ఏదన్నా ఉంటే మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు రివర్స్ చేసుకుందాము. ఇప్పుడు సమానంగా ఉందో లేదో చూసుకొని ఆ విధంగా ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకుందాం. ఇక్కడ చూడండి, అక్కడి నుంచి మనం ఆ విధంగా మడత పెట్టుకోవాలి. అంటే పైన కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అదంతా ఉండకుండా ఉండడం కోసం మనకు ఒక కోన్ టైపులో చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి మనం ఒక పాదం వరుసతోని స్టిచ్చింగ్ పూర్తిగా రెడీ చేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా కూడా మనం కోన్ టైపులోనే పెట్టుకోవాలి క్లాత్ అనేది. అలా పెట్టేసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ను కూడా మనం రిమూవ్ చేసుకోవాలి, అంటే కట్ చేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా పాకెట్ ఎలా ఉందనేది. మీరు పూర్తిగా చూసారనుకుంటున్నాను. ఎవరైనా కొత్త వారు చూస్తే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. ముఖ్యంగా ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా నేను కొంచెం జెంట్స్ కూడా పెడతాను, లేడీస్ కూడా పూర్తిగా అన్ని వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. చూడండి, నాకు ఎంత విద్య వచ్చో అంత విద్య నేనైతే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. దాన్ని మీరు చూసి నేర్చుకోండి. నేను అమౌంట్ అడగడం లేదు, జస్ట్ ఫ్రీగానే నేర్పిస్తాను. నా పనితనం నలుగురికి నచ్చాలి, నలుగురు చూడాలి, నలుగురు నేర్చుకోవాలని నేను అనుకుంటున్నాను. నా వల్ల కనీసం 10 మందికైనా వర్క్ వస్తుందని నేను ఆశిస్తున్నాను. 100 మందిలో 10 మందికైనా నా వీడియో ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను వీడియో అయితే చేయడం జరుగుతుంది. చూస్తారు కదా, ఎప్పుడు కూడా స్కిప్ చేయకుండా చూడండి నా వీడియోని. నేను చెప్పే విధంగా మీరు ఖచ్చితంగా వర్క్ నేర్చుకుంటే మీకు 100% సూపర్ వర్క్ అయితే మీకు వస్తుంది. చూడండి, దగ్గరగా చూపిస్తాను చూడండి. పాకెట్లో ఎలాంటి మార్పు లేకుండా చాలా నీట్గా చక్కగా అందంగా వచ్చింది. ఈ విధంగా మీరు వర్క్ నేర్చుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సూపర్ టైలర్ అనిపించుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మంచి టైలర్ అవుతారు అనుకుంటూ ఉంటాను. మరి బాయ్ అండి అందరికీ.